ప్రజలకిచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ అమలు చేస్తున్న కార్యక్రమాలు కేసీఆర్ కు కనిపించడం లేదా అని మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రశ్నించారు. అబద్దాలతో మోసం చేయాలని చూసిన భారాసకు ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా మారలేదన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి రఘురాంరెడ్డికి మద్దతుగా మంత్రులు భట్టి, పొంగులేటి, ఎంపీ రేణుకా చౌదరి, కాంగ్రెస్ నేతలు ప్రచారం నిర్వహించారు. భాజపాతో భారాస లోపాయికారి ఒప్పందం చేసుకుందని మంత్రి పొంగులేటి ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో రెండు పార్టీలకు గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
హామీలు నెరవేర్చిన ఆయన వచ్చి కాంగ్రెస్ పార్టీ హామీలు నెరవేర్చట్లేదని మాట్లాడుతా ఉన్నాడు. ఏమీ కళ్ళకు కనపడట్లేదా? నేను అడుగుతా ఉన్నాను, ఇన్ని అబద్ధాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన పెద్ద మనిషి ఒక స్థాయి మర్చిపోయి అబద్ధాలు మాట్లాడుతూ ప్రజలు తిరుగుతా ఉన్నా ప్రజలు గమనిస్తా ఉన్నారు.
కర్ర పట్టుకొని మళ్లీ మాయ మాటలు చెప్తూ మన మధ్యకు వస్తున్నాడు. ఒకసారి కర్ర కాల్చి వాత పెట్టాం. ఆ పార్టీ బీజేపీ పార్టీకి బి పార్టీ అయిన BRS పార్టీని మళ్లీ పొందబెట్టాల్సిన అవసరం ఉంది. మత తత్వాన్ని రెచ్చగొడుతూ, కుల తత్వాన్ని రెచ్చగొడుతూ, రాములోని పేరు చెబుతూ మాయ మాటలు చెప్పే బీజేపీ పార్టీకి కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
రాజ్యసభలో నేను, లోకసభలో నా తమ్మి, ఇక్కడ ఏమో మీకు సీనన్న, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి భట్టి గారు. ఇటువంటి సైన్యం ఉంటే BRS ఏంది, బీజేపీ ఏంది? రాష్ట్రంలో ఏమో వేల కోట్ల అప్పులు చేసి మన నెత్తి రుద్దినాడు కేటీఆర్, కేసీఆర్. వాళ్ళ సినిమా నడవలేదు ఏడా కేటీఆర్, కేసీఆర్. ఇక ఇంకా పెద్ద మొనగాడు ఉన్నాడు దేశ ప్రధానమంత్రి గారు. ఆయన కొత్త కొత్త కథలు చెప్తున్నారయ్యా. ఆడవాళ్ల మంగళసూత్రాలు తీసుకొని సాయిబులు ముస్లిమ్స్ కి ఇస్తున్నారంట. ఏడ నిన్నారా ఇట్లా కథలు? ఇటువంటి సినిమా కూడా ఏడా చూడలేదు నేను. ఏం మాట్లాడుతున్నారయ్యా? ఈ చేతితోనే ఆశీర్వాదం, ఈ చెయ్యి గుర్తుతోనే ఓటేసుకుందాం, ఈ చేతితోనే కారు బండి టైర్లు గాలి తీసేద్దాం.